గడిచిన 4-5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్నటువంటి రఘురామకృష్ణంరాజు యొక్క పోరాటం 50% సక్సెస్ అయినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు పాలకొల్లులో ఆయన టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. సో తెలుగుదేశం పార్టీకి ఆయన ఎప్పటి నుంచో సపోర్టింగ్ గా ఉంటున్నా, అంటే anti Jagan. So anti Jagan అన్నప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ ఉన్నాయి, ఇటువైపు కాంగ్రెస్. సో ఉన్న వాటిలో బెటర్ పార్టీలో ఎవరైనా జాయిన్ అవుతారు. రఘురామ లాంటి కాస్త ఆర్థికంగా బెటర్ పొజిషన్ లో ఉన్నటువంటి వ్యక్తి డెఫినెట్లీ తెలుగుదేశంకి సపోర్ట్ గా ఫస్ట్ నుంచి వస్తున్నారు. సో ఆయన్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టారు జగన్మోహన్ రెడ్డి కానీ, ఏపీ సిఐడి కానీ అని ఆయన ఆరోపణలు చేసిన నేపథ్యంలో నర్సాపురం టికెట్ కంపల్సరీ తనకే కావాలి అని ఆయన మంకు పట్టు పట్టు కూర్చున్నారు. సో ఇప్పుడు అది కన్ఫర్మ్ అయింది ఆల్మోస్ట్. మరి ఏ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి నర్సాపురంలోని టికెట్ ని టీడీపీకి ఇచ్చి ఏలూరు టికెట్ ని, ఎంపీ టికెట్ ని మరి బీజేపీ తీసుకుంటుందా? ఏలూరు ఎంపీ టికెట్ తో పాటు ఉండి ఎమ్మెల్యే టికెట్ కూడా అడుగుతున్నారు బీజేపీ అని తెలిసింది. సో ఏ రకమైనటువంటి త్యాగాన్ని రఘురామకృష్ణంరాజు కోసం చంద్రబాబు చేయబోతున్నారు అని ఇప్పుడు బిగ్గెస్ట్ డిస్కషన్. అయితే ఆయన పాలకొల్లులో జాయిన్ అవడమే జగన్ మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డిని తన వ్యంగ్యం స్టైల్లో, తనకున్నటువంటి ఒక వెటకారం స్టైల్లో చాలా తీవ్రంగా మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసాం. సో రానున్న రోజుల్లో ఆ పదును, ఆ వేడి ఇంకా పెరగబోతోంది. ఇప్పుడు బీజేపీలో జాయిన్ అయ్యారు అనుకోండి, టీడీపీతో జాయిన్ అవడానికి, బీజేపీలో జాయిన్ అవడానికి, జనసేన జాయిన్ అవడానికి తేడా చెప్తున్నాం. బీజేపీలో జాయిన్ అయ్యారు అనుకోండి, ఒక లిమిట్ ఉంటుంది, ఒక అధిష్టానం యొక్క మాట కాస్త వినాల్సి ఉంటుంది, ఎంత ఈయనకి ఒక రకమైన కోపం ఉన్నా కూడా జగన్ మీద. కానీ టీడీపీలో అట్లా కాదు, ఈయనకంటే ఎక్కువ కోపం చంద్రబాబు జగన్ అంటే. సో అందువల్ల ఈయనకి ఫుల్ పవర్స్ వచ్చినట్టయింది. గెలుపు గుర్రాన్ని తాను కాబోతున్నానని, ఎంపీగా గెలిచి తన ఉనికిని మళ్ళీ చాటుకోబోతున్నానని, నీ ఫేస్ మీదే కాదు నేను కూడా గెలవగలను వేరే పార్టీ నుంచి ఎంపీగా ప్రూవ్ చేసుకోబోతున్నానంటూ ఆయన ఛాలెంజ్ విసిరారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఎట్లా చూస్తారు? రఘురామ డెఫినెట్లీ గెలుస్తున్నారా? ఈ పోరులో, రఘురామ వర్సెస్ జగన్ పోరులో ఎవరు గెలవబోతున్నారు? మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. I support Jagan లేదా I support Raghurama అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఏపీ ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అనేది కామెంట్స్ చూస్తే అర్థం కావాలి. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, డెఫినెట్లీ మీరు కామెంట్ లో చెప్పండి I support Jagan లేదా I support Raghurama.